రామలక్ష్మి తనకి ఉంగరం ఇవ్వడాన్ని పొగుడుతూ ఉన్న సీతాకాంత్కి అలా ఎందుకు ఇచ్చింది సీత, నేను వెళ్ళి బెదిరించితే ఇచ్చింది అనుకోవచ్చు కదా అంటే, ఏంటమ్మా ఏంటి నువ్వు చేసింది, వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి బెదిరించావా అని అంటే, అవును అలాగైతేనే ఇచ్చింది అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి లేదమ్మా తను నాకు మామూలుగానే ఇచ్చింది, అమ్మాయికి క్యారెక్టర్ ఉన్న అమ్మాయి, అమ్మాయి అలాంటిదాయి కాదు అని చెప్పి అంటూ ఉంటాడు సీతాకాంత్. ఆ మాటలకి ఏంటి మామయ్య మీరు అత్తయ్య గారికి ఎదురు చెప్తున్నారా అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి శ్రీవల్లి నోర్మయ్య అంటాడు. ఏంటి తాత అన్నయ్య కొత్తగా ఒక అమ్మాయిని పొగుడుతున్నాడు అని అనుకుంటూ ఉంటారు. ఈలోపు మాణిక్యం చేసిన పనికి రామలక్ష్మి కారు ఒక అతను వచ్చి పగలగొడుతూ ఉంటాడు. అది చూసి ఏంటి ఏంటి మీరు చేసిన పని అని చెప్పి గొడవ అవుతూ ఉంటుంది. అదే టైంలో సీతాకాంత్ అక్కడికి వెళ్తూ ఉంటాడు. ఏంటి ఇక్కడ ఏదో అవుతుంది అని చెప్పి చూ వెళ్తూ ఉంటాడు. అక్కడ మాణిక్యాన్ని చూస్తాడు. చూసి ఒకసారిగా షాక్ అవుతాడు. ఈ అమ్మాయి మాణిక్యం వాళ్ళ కూతురా అని షాక్ అవుతూ ఉంటాడు.